పెళ్లి వీడియో తీయడానికి వచ్చిన ఓ వీడియోగ్రాఫర్ పెళ్లి కొడుకు అక్కనే లేపుకెళ్లాడు. ఈ ఘటన బీహార్లోని ముజఫర్పూర్ జిల్లాలో జరిగింది. మ్యాటర్లోకి వెళ్తే చందవర్ ఘాట్ దామోదర్పూర్ ప్రాంతంలో ఒక వ్యక్తి పెళ్లి జరిగింది. అదే ప్రాంతానికి చెందిన గోలు కుమార్ ఆ వివాహం వీడియో తీశాడు. ఈ క్రమంలో పెళ్లి కొడుకు అక్కతో చనువు పెంచుకున్నాడు. పెళ్లి తర్వాత ఇద్దరూ కలిసి తమ ఇళ్ల నుంచి పారిపోయారు. ఈ విషయాన్ని ఆ మహిళ భర్త ఆమె తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు. దీంతో ఆ మహిళ తండ్రి వీడియోగ్రాఫర్ గోలు కుమార్ ఇంటికి వెళ్లి ఆరా తీశాడు. తమకేం తెలియదని వీడియోగ్రాఫర్ తండ్రి చెప్పాడు. అయితే గోలు కుమార్ ఒక మహిళను గ్రామానికి తీసుకొచ్చాడని, ఆ తర్వాత వారిద్దరూ కలిసి వెళ్లిపోయారని స్థానికులు తెలిపారు. దీంతో ఆ మహిళ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మార్చి 4న మార్కెట్కు వెళ్లిన తన కుమార్తె కనిపించకుండా పోయిందని, వీడియోగ్రాఫర్ గోలు కుమార్ తనను కిడ్నాప్ చేశాడని ఆరోపించాడు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. లేచిపోయిన జంట కోసం గాలిస్తున్నారు.